అప్పుడేమో మా నాన్న దేవుడన్నారు, కాకపోతే ఆయన చుట్టూ దెయ్యాలు చేరాయన్నారు. నాన్న ఆ దెయ్యాలతో జర పైలమని కూడా హెచ్చరించారు కవిత. కానీ ఇంతలోనే ఏం మారింది? ఇప్పుడు ఆ నాన్ననే టార్గెట్ చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మండలిలో భావోద్వేగపూరిత ప్రసంగం చూసిన తర్వాత సగటు తెలంగాణ పౌరుల్లో కలుగుతున్న అనుమానాలివి. ఇంతకీదంతా అనుకోకుండా జరిగిందా లేక కావాలని చేశారా? కవిత ప్రసంగ పాఠం ఏం చెప్తోంది?
లక్ష్యం మారిందా? వ్యూహం మారిందా? నాడు నాన్న కుర్చీ, నేడు మాటలే గుణపాలై గుచ్చి. పెద్దల సభలో కవిత చేసిన పెద్ద ప్రసంగమే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ముచ్చట. గతంలో ఎమోషనల్గా ఆమె ఎన్నైనా మాట్లాడుండొచ్చుగాక, కానీ ప్రత్యేకంగా ఇప్పుడు చేసిన ఎమోషనల్ కామెంట్సే రకరకాల చర్చకు కారణమవుతున్నాయి. ఈసారి brs మాత్రమే కాదు, ఆ పార్టీ అగ్రనేతలు కాదు, అధినేతే టార్గెట్గా విమర్శల బాణాలు, ఆరోపణల బుల్లెట్లు విసిరారు అన్న గుసగుసలు గులాబీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఇన్నాళ్లు బావను, అన్నయ్యను టార్గెట్ చేసిన ఆమె ఈసారి ఏకంగా తండ్రినే బోనులో నిలబెట్టేశారు అన్న వాదన వినిపిస్తోంది.
kcr గారే పదే పదే ఈ మాట చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంలో మనకు కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చింది, మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోని, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్తోని దేశానికి నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, అందరికన్నా ఎక్కువ తెలంగాణ యువకులకు నష్టం జరుగుతుందని చెప్పారు అధ్యక్ష. ఆనాడు వారు సరదాగా ఒక మాట అనేవాళ్ళు, అందరికీ కాంట్రాక్ట్ పోస్ట్ ఉంది, మరి ముఖ్యమంత్రికి కూడా కాంట్రాక్ట్ పోస్ట్ ఉంటుందా అని చెప్పి ప్రశ్నించేవారు అధ్యక్ష. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్లలో కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను మనం రద్దు చేసుకోలేకపోయినాం అధ్యక్ష. అది కాకుండా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ వ్యవస్థను పెంచి పోషిస్తూ పోయినాం అధ్యక్ష. అధ్యక్ష, బాధతో చాలా ఆవేదనతో నేను ఈ మాటలు చెప్తా ఉన్నా అధ్యక్ష.
ఈ మాటలకేంటి అర్థం? దేవుడులాంటి నాన్నను ధిక్కరించినట్టే కదా. 10 ఏళ్ల పాలనలో కాంట్రాక్ట్ ఉద్యోగులను గత ప్రభుత్వం క్రమబద్ధీకరించలేదని క్లియర్గా చెప్పేసినట్టేగా. గతంలో తన తండ్రి అన్న మాటలను ఉదహరించి చెప్పడమంటే కేసీఆర్ను దెప్పిపొడవటం కాక మరేమిటి అన్న వాదన తెరమీదకొస్తోంది.
ఇవాళ ఆనాడు బాధపడ్డా, ఇవాళ నేను సంతోషపడతా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ధర్నా చౌక్ రద్దు చేయడం అనేటటువంటిది ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాయడంలో మొదటి మెట్టు అధ్యక్ష. ఆనాడు ఇంటర్నల్గా ఎంత ప్రొటెస్ట్ చేసినా కూడా రాష్ట్రం వచ్చింది, ఇప్పుడు ధర్నాలు ఎందుకు, దరఖాస్తులు లేవు, ధర్నాలు లేవు, అన్ని పనులు చేసి పెడతామని చెప్పుకుంటూ వెళ్ళడం జరిగింది అధ్యక్ష.
ఈ వ్యాఖ్యల అంతరార్థమేంటి? ధర్నా చౌక్ తరలించే ప్రయత్నం అన్యాయమైనదేనంటూ నాటి ప్రభుత్వ నిర్ణయాన్ని, దాని అధినేత కేసీఆర్ను కవిత తప్పుబట్టినట్టేగా అంటున్నారు.
ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎప్పటికప్పుడు నేను వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష. అమరజ్యోతి నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష, అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష, సెక్రటేరియట్ నుంచి మొదలు పెట్టుకుంటే అధ్యక్ష, కలెక్టరేట్లలో కూడా తీరని అవినీతి జరిగిన మాట ముమ్మాటికి వాస్తవం అధ్యక్ష. దీనికి పెద్ద ఉదాహరణలు సిద్దిపేట, సిరిసిల్లలో కట్టినటువంటి కలెక్టరేట్లు రెండు వచ్చినటువంటి మొదటి వర్షానికే రెండు కూడా మునిగిపోయినాయి అధ్యక్ష.
ఈ వ్యాఖ్యల సారాంశమేంటి? 10 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దామని brs నేతలు చెబుతుంటే అబ్బే అంత సీన్ లేదు అన్నట్టుగా కవిత కొట్టిపారేసిన తీరు గులాబీ వర్గాల్లోనే కాదు, మిగతా రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశమవుతున్నాయి. 10 ఏళ్లలో విపరీతమైన అవినీతి జరుగుతుంటే kcr చూస్తూ ఊరుకున్నారు అన్నట్టుగా కవిత మాటలున్నాయి అన్నది బయట వినిపిస్తున్న ముచ్చట.
ఉద్యమకారుల విషయంలో తీరని నిర్లక్ష్యం గురైంది అధ్యక్ష. అనేక సందర్భాల్లో నేను పార్టీ నాయకులని, పెద్ద నాయకులను కూడా అనేక సందర్భాల్లో అడిగిన అధ్యక్ష, వేరే విధంగా సహకరించకపోతే, వేరే విధంగా వాళ్ళకి హెల్ప్ చేయలేకపోతే కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనిషికి 10 లక్షలు ఇద్దాం, ఎక్కడోళ్ళు అక్కడ సెటిల్ అయిపోతారు అధ్యక్ష అని కూడా అడిగినాం అధ్యక్ష. అది కూడా చేయలేదు. 43 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని గర్వంగా మనం చెప్పుకుంటున్నాం. ఉద్యమకారులు కాన్స్టిట్యున్సీకి 1000 మంది కూడా ఉండరు. ఆ 1000 మందిని పట్టుకుంటే ఇంకో 1,00,000 మందికి ఎక్కువవుతుంది. వాళ్ళకు ఒక పెన్షన్ ఇస్తే వాళ్ళకు ఒక గుర్తింపు లాగా ఉంటుంది, గౌరవంగా ఉంటుందని అనేక సందర్భాల్లో చెప్పినాం అధ్యక్ష. అది కూడా చేయలేదు అధ్యక్ష.
ఉద్యమ సారథి పుత్రికగా కవిత చేసిన ఈ కామెంట్స్ అర్థమేంటంటే మాత్రం అర్థమైనోళ్లకు అర్థమైనంత. ఉద్యమ పార్టీగా మొదలై స్వరాష్ట్రంలో అధికారం దక్కించుకున్న brs ఉరఫ్ టీఆర్ఎస్పై 10 ఏళ్ల పాటు మార్మోగిన ఆరోపణ ఇది. ఉద్యమకాలను దూరం పెట్టి ఉద్యమ ద్రోహులను అక్కున చేర్చుకున్నారంటూ పెద్ద అపవాదును kcr మోశారనుకుంటే అది అపవాదు కాదు, నిజమే అన్నట్టుగా ఇప్పుడు కవిత వ్యాఖ్యలు ఉన్నాయనే చర్చ జరుగుతోంది.
టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్గా మారుస్తామనేటటువంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆనాడు కూడా ఆ మీటింగ్ నేను అటెండ్ అవ్వలేదు అధ్యక్ష. నేను ఒప్పుకోలేదు, ఈ పేరు మార్పుకు ఒప్పుకోలేదు, నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళడం కూడా నేను ఒప్పుకోలేదు అధ్యక్ష. అంటే ఒక మాట అధ్యక్ష, ఇట్లాంటి హౌస్లో చెప్పొచ్చో లేదో కానీ తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని నేషనల్కి పోయి చేస్తాం అధ్యక్ష. మనం ఎన్ని పనులు మిగిలిన్నాయి అధ్యక్ష తెలంగాణలో చేయాల్సినవి? రెండు పెద్ద రివర్స్లో, ఒక పక్క గోదావరి, ఇంకో పక్క కృష్ణ, 1,89,000 కోట్లు ఖర్చు పెట్టినాం అధ్యక్ష. కొత్తగా ఇచ్చిన ఆయకట్టు ఎంత అంటే 14 లక్షల ఎకరాలు అధ్యక్ష.
ఇక ఈ మాటకైతే మరో అర్థమే లేదు. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం ఇష్టం లేకుంటే లేకపాయే, కానీ ఇక్కడేం పీకారని జాతీయ రాజకీయాల్లోకి వెళ్దామనుకున్నారు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యానాలే వెరీ సాడ్ అంటున్నాయి గులాబీ వర్గాలు. ఇవి ఏకంగా కేసీఆర్ను టార్గెట్ చేసిన ముచ్చట్లేనన్న వాదన వినిపిస్తోంది. గతంలో ఫెడరల్ ఫ్రంట్ కోసం రాష్ట్రాల పర్యటనకు వెళ్లినప్పుడు ఆయనతో పాటే చాలా మీటింగ్లు షేర్ చేసుకున్న కవిత ఇప్పుడిలా మాట్లాడటమే చర్చనీయాంశమవుతోంది. కవిత టార్గెట్ చేసింది బీఆర్ఎస్ను మాత్రమే కాదు, స్వయానా తన తండ్రినే అంటున్నాయి గులాబీ వర్గాలు. అందుకే ఆమె ఒక్కో ప్రశ్నకు ఒక్కో విమర్శకు సమాధానమిస్తూ సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నాయి. కాస్త గతంలోకి వెళ్తే కేసీఆర్పై ఆమె చేసిన బాధ్యతాయుతమైన వ్యాఖ్యలు, ఓ కూతురిగా ఓ తండ్రిపై ఆమె చూపిన ప్రేమను జైలు నుంచి బయటకు రాగానే ఫామ్ హౌజ్లో ఆయన్ను కలుసుకున్న భావోద్వేగ సన్నివేశాన్ని తెలంగాణలో ఎవ్వరూ మర్చిపోలేరు.
kcr గారు దేవుడు, kcr గారు దేవుడు, కానీ kcr గారి చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి, వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది.
అలాంటి కవిత ఇప్పుడు డైరెక్ట్గా కేసీఆర్ను టార్గెట్ చేసేశారా అనే చర్చ మొదలైంది. అయితే భావోద్వేగంతో మాట్లాడుతూ ఆ ఫ్లోలో అలా అనేశారా? నాన్న విషయంలో టంగ్ స్లిప్ అయ్యారా? లేక ఆమె లక్ష్యం, వ్యూహం రెండూ మారిపోయి తాను పార్టీ పెట్టాక తండ్రైనా రాజకీయ ప్రత్యర్థే అన్న సంకేతమిచ్చారా? ఆమె మాట్లాడిన ప్రతి మాట, అందులోని ప్రతి విమర్శ, ప్రతి ఆరోపణ పరోక్షంగా కేసీఆర్ను తాకేదే, కేసీఆర్ను గుచ్చిగుచ్చి ఇబ్బంది పెట్టేదే. దీంతో తండ్రితోనూ ఆమెకు గ్యాప్ ఏర్పడిపోయిందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. అయితే అదేం కాదంటున్నాయి జాగృతి వర్గాలు. గతంలో తండ్రి మీద చూపిన బాధ్యత, ప్రేమ ఆమెలో ఏమాత్రం తగ్గలేదంటున్నాయి. 10 ఏళ్లలో జరిగిన తప్పిదాలను ప్రశ్నిస్తూనే మండలి ప్రసంగంలో తదనంతరం ఆమె చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తున్నారు.
అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చి ఒక ఎంక్వైరీ చేసింది అధ్యక్ష, ఘోష్ కమిటీ అని. brs పార్టీలో ఉన్నటువంటి ఏ పెద్ద నాయకుడు కూడా మాట్లాడాడు అధ్యక్ష. kcr గారు అంటే ఎవరు మాట్లాడరు, అదే ktr గారినో హరీష్ రావు గారినో అంటే అందరు లేచి నిల్చొని మాట్లాడతారు అధ్యక్ష. నేను ఒకటే అంటే అధ్యక్ష, ఒక నాయకుడిని నమ్ముకొని ప్రాంతీయ పార్టీ అంటే ఏంది అధ్యక్ష? ఒక నాయకుడు అధ్యక్ష. ఆ నాయకుడు ఆయన భావజాలం, ఆయన ఐడియాలజీ మీద నడిచేదే ప్రాంతీయ పార్టీ. అది ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీ కావచ్చు, kcr గారు పెట్టిన పార్టీ కావచ్చు. ఆ పార్టీ నాయకుడికే దెబ్బ తగిలితే, ఆ పార్టీ నాయకుడి మీదకే మచ్చ వస్తే పార్టీ మనుగడకే అర్థం ఉండదనేటటువంటి ఉద్దేశంతో ఘోష్ కమిటీ అప్పుడు కూడా నేను ఒక్కదాన్నే జాగృతితోని ధర్నా చేసిన అధ్యక్ష.
ఆమె అనుకోకుండా అన్నారా, తండ్రికి తగలాలనే అన్నారా? అవన్నీ పక్కన పెడితే రాజకీయంగా ఈ అంశం పెను దుమారానికి దారితీస్తోంది. కేసీఆర్పై ప్రత్యర్థులు వాడేందుకు బలమైన అస్త్రాల్ని కూతురు కవితే ఇచ్చారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ఈ పరిణామం రాజకీయంగా ఎటు దారితీస్తుందో చూడాలి.